సో ఈడ ఇంకో వార్త ఉంది. సో అందమైన అమ్మాయిలు అందమైన అమ్మాయిలు రైతుల కుమారులను పెళ్లి చేసుకోరు. సో అందమైన అమ్మాయిలు రైతుల కుమారులను పెళ్లి చేసుకోరంట. So Maharashtra M L A Devender Bayar shocking comments చేశారు. అందమైన అమ్మాయిలు రైతు కొడుకులను పెళ్లి చేసుకునేందుకు నిరాకరిస్తారని తెలిపారు. ఉత్తమంగా కనిపించే అమ్మాయిలు స్థిరమైన ఉద్యోగంలో ఉన్న వారికి పెళ్లి చేసుకోవడానికి మాత్రమే ఇష్టపడతారని తెలిపారు. తన నియోజకవర్గం వరు వరు తహసీల్లో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఒక అమ్మాయి అత్యంత అందంగా ఉంటే రైతు కొడుకులను ఇష్టపడడని, ఆమె ఉద్యోగం ఉన్న వ్యక్తిని భర్తగా ఎంపిక చేసుకుంటుందని చెప్పారు. రెండో స్థానంలో ఉన్న అమ్మాయిలు కాస్త అందం తక్కువ కనిపించే వారి కిరాణా దుకాణం, పాన్ షాపులు నడిపే వారిని లైక్ చేస్తారు. అంటే బిజినెస్ చేస్తున్న వాళ్ళని లైక్ చేస్తారు. సో ఫస్ట్ అత్యంత అందంగా ఉన్న వాళ్ళేమో జాబ్లు ఉన్న వాళ్ళు చూసుకుంటారు. సో కొంచెం అత్యంత అందంగా కొంచెం తక్కువ యావరేజ్ ఉన్న వాళ్ళేమో బిజినెస్ చేస్తున్న వాళ్ళని పెళ్లి చేసుకుంటారు అని చెప్పి చెప్పారు. అండ్ మూడో స్థానంలో అట్టడుగున ఉన్న అమ్మాయిలు మాత్రమే వ్యవసాయ కుటుంబంలోని అబ్బాయిలను వివాహం చేసుకుంటారని ఈ వ్యాఖ్యలపై కాంగ్రెస్ నాయకులు యశోతి ఠాకూర్ తీవ్రంగా స్పందించారు. దేవేంద్ర ఉపయోగించిన పదజాలం మహిళలు కించపరిచేలా ఉందని మండిపడ్డారు. సో యాక్చువల్లీ ఇది ఎంత కించపరిచేలా ఉండాలి ఉన్నాయి అని చెప్పినా ఒక పరంగా చూసుకుంటే అది వాస్తవమే. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే ఎంతమంది రైతులు ఆ పంటలు పండించి లాభం పొందుతున్నారు చెప్పండి. రైతులు కంప్లీట్ గా మెల్లమెల్లగా చూసుకుంటే రైతులు కంప్లీట్ గా వ్యవసాయం వదిలే వదిలేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి సపోర్ట్ లేదు, అటు పండించిన పంటలకు నష్టపరిహారం ఏదైనా నష్టం జరిగితే నష్టపరిహారం వస్తుందా లేదా అని చెప్పేసి గ్యారంటీ లేదు. ఒకవేళ వచ్చినా సరే వాళ్ళ కరెక్ట్ నీడ్ అంటే వాళ్ళు ఖర్చు పెట్టేదైతే పురుగుల పురుగుల మందులు కావచ్చు, పెస్టిసైడ్స్ కావచ్చు, ఏదైతే పంటలకు సంబంధించి పండించడానికి ఖర్చు పెట్టిన పైసలు కూడా వస్తాయో రావో అని చెప్పేసి కూడా లేదు. అండ్ ఒకవేళ పంటలు పండించినా దానికి మద్దతు ధర కూడా వస్తుందో రాదో అని చెప్పేసి గ్యారంటీ లేదు. ఈ ఈ విధంగా అంటే వాళ్ళు చేస్తున్న పనికి ప్రాపర్ గా పైసలు కూడా వస్తలేవు రైతులకి. సో అందుకే ఇప్పుడు మహిళలు కూడా అంటే నార్మల్గా మహిళలు ఎవరైనా సరే పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళు ఏం చూసుకుంటారు, జాబ్ సెక్యూరిటీ చూసుకుంటారు. సో ఇప్పుడు రైతులు పండిస్తున్న పంటకి సెక్యూరిటీ లేనప్పుడు సో ఇంకా వాళ్ళకి ఎందుకు చేసుకో, ఒక పరంగా చూసుకుంటే ఇది కరెక్టే. ఎందుకంటే దీనిపైన ప్రభుత్వాలు కూడా దీనిపైన ఆలోచించాలి. అంటే పెళ్లి విషయంలో కాదు, సో ప్రభుత్వాలు రైతులు ఎంతవరకు నష్టపోతున్నారు, ఎంతవరకు రైతులు అంటే ఈ విధంగా ఒక ఎమ్మెల్యేని ఈ విధంగా ఆరోపించి ఆరోపణలు చేశారంటే దాంట్లో వాస్తవం ఖచ్చితంగా ఉండుంటుంది. ఇంకోటి మనం చూస్తున్నాం ఇప్పుడు కూడా ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు ఎంతమంది అందమైన అమ్మాయిలు సో రైతులను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నా చెప్పండి. సో ఏమైనా సరే ఏం చేస్తారు అబ్బాయి, రైతులు పంట పండిస్తాడంటే అన్నే రిజెక్ట్ అయిపోతారు. ఏదైనా జాబ్ చేస్తున్నంటే ఓకే యాక్సెప్టెడ్, ఏదైనా ఉద్యోగం ఏదైనా బిజినెస్ చేస్తున్నారంటే యాక్సెప్టెడ్. కానీ వ్యవసాయం చేస్తున్నాడు, మా కొడుకు వ్యవసాయం చేస్తున్నాడు అంటే ఎంతమందిని యాక్సెప్ట్ చేస్తారు చెప్పండి? చేయరు. ఇది వాస్తవంగా నిజం. ఎందుకంటే రైతులకి ఆ విధ ఆ విధంగా నష్టాలు వస్తా ఉన్నాయి. నష్టాలు వచ్చినా సరే ప్రభుత్వం రైతులను ఆదుకుంటలేదు. సో మొన్న చూసినా మనం కాంగ్రెస్ పార్టీ సో రైతు రుణమాఫీ సంబంధించి రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పి ఇప్పటి వరకు సగం చేసారు, ఇంకా సగం చేయలేదు. సో త్వరలో చేస్తాం, త్వరలో చేస్తాం, త్వరలో చేస్తాం అంటారు. ఆ త్వరలో ఇంకెప్పుడు అవుతుందో కూడా భరోసా లేకుండా పోయి.